నుండి జూలై ఎనిమిది వరకు గురు మౌఢ్యమి ఏర్పడుతుంది. ఇక మంచి రోజులే లేవు. ఈ నెల జూన్ పదవ తేదీ నుండి గురు మౌఢ్యమి ప్రారంభం. జూలై ఎనిమిదవ తేదీతో గురువు మౌర్యమి ముగిసిపోతుంది. ఈ గురు మౌఢ్యమి సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలమైన సమయం కాదు. గురు మౌఢ్యమి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని శుభకార్యాలను నిర్వహించకూడదు. గురు మౌఢ్యమి సందర్భంగా ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు మూడం ఎందుకు వస్తుంది, మూడం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు, ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ గురుమౌఢ్యమి నెల రోజుల వివాహాలు చేయకూడదని, అలాగే నిశ్చితార్థాలు నిర్వహించకూడదు. ఈ సమయంలో వివాహాలు చేసుకుంటే దాంపత్య జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఈ గురుమౌఢ్యమి రోజుల్లో గృహ ప్రవేశాలు చేయకూడదు. అలాగే కొత్త ఇంటిని నిర్మించకూడదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు లోపిస్తాయి, కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఈ నెల రోజులు గృహ ప్రవేశాలు చేయకండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన పనులను చేయకూడదు. అదేవిధంగా కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. గురుగ్రహం లాభాలకు కారకుడు కాబట్టి గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా కొత్త పనులను ప్రారంభిస్తే ఆశించిన విజయం లభించకపోవచ్చు. ఆర్థిక సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ మౌఢ్యం సమయంలో పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీస్తే గురువు ఆశీర్వాదం మీకు లభించదు. దీనివల్ల మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ నెల రోజులు పుట్టు వెంట్రుకలు తీయించకండి. అలాగే పిల్లలకు చెవులు కుట్టించకూడదు. అదేవిధంగా ఈ మౌఢ్యం సమయంలో కొత్త వాహనాలను కొనకూడదు. గురువు బలహీనంగా ఉన్నప్పుడు కొత్త వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు ఏర్పడతాయి. కాబట్టి కొత్త వాహనాలు కొనాలనుకునేవారు ఈ నెల రోజులు వాయిదా వేసుకోండి. ఈ మౌఢ్యమి సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు అస్సలు పెట్టకూడదు. బంగారం అంటేనే లక్ష్మీ స్వరూపం. కాబట్టి బంగారాన్ని తాకట్టు పెడితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఈ మౌఢ్యమి సమయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు నిర్వహించిన ఇంటికి ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి గురు మౌఢ్యమి తేదీలను బాగా గుర్తుంచుకోండి. ఈ మౌఢ్యమి రోజుల్లో లగ్న పత్రికలు కూడా రాయకూడదు. చాలామంది ముందుగానే లగ్న పత్రికలు రాసుకుంటూ ఉంటారు. అయితే ఈ మౌఢ్యమి సమయంలో లగ్న పత్రికల జోలికి వెళ్ళకూడదు.
కనీసం పెళ్లి మాటలు కూడా ఇంట్లో మాట్లాడుకోకూడదు. అలాగే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపనయనం చేయకూడదు. ఉపనయనం అనేది విద్యాభ్యాసానికి సంబంధించినది. అదేవిధంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకూడదు. ఈ సమయంలో అనవసరంగా డబ్బును ఖర్చు చేయకండి. ఇది ధన నష్టానికి దారితీస్తుంది. ఈ గురు మౌఢ్యమి సమయంలో పనులన్నీ చేయకూడదు. కానీ కొన్ని పనులు చేయడం ద్వారా మీకు అనుకూల ఫలితాలను మీరు పొందవచ్చు. మౌఢ్యమి సమయంలో ఎలాంటి పనులను చేయాలంటే పిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. అదేవిధంగా శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. ఈ మూడం సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాలు ప్రయాణాలను చేయాలి. గురు మౌఢ్యమి సందర్భంగా దైవ క్షేత్రాలను దర్శించవచ్చు. భక్తి కార్యక్రమాలను నిర్వహించవచ్చు. ఈ సమయంలో దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ నెలలో వచ్చే ఏదైనా గురువారం నాడు నెయ్యి, బెల్లం, తేనె, ఉప్పు ఈ నాలుగు వస్తువులను ఎవరికైనా దానం చేయండి. గురుగ్రహ ఆశీర్వాదంతో మీ జీవితంలో రాజయోగం వరిస్తుంది. అదేవిధంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే దత్తాత్రేయ స్వామిని పూజించడం, విష్ణు దేవాలయాలను సందర్శించడం ఇలాంటి నియమాలను ఆచరిస్తే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా గురుగ్రహ ఆశీర్వాదం ఉంటుంది. అదేవిధంగా ప్రతి గురువారం రోజున పసుపు రంగు వస్తువులను ధరించండి. జాతకంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ప్రతి గురువారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపును వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలు తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మన జాతకంలో గురుడు బలంగా ఉంటే జీవితంలో దేనికి లోటుండదు. కాబట్టి గురు మౌఢ్యమి సమయంలో గురువుకు సంబంధించిన మంత్రాలను జపిస్తే గురువు గ్రహ ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గ్రాం గ్రీం గ్రౌం స్వాహ గురవే నమః. ఇలాంటి గురు మంత్రాలను ప్రతిరోజు జపిస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ మౌఢ్యం సమయంలో నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు ప్రతి శనివారం రోజున తొమ్మిది వర ప్రదక్షిణలు చేయండి. జాతక దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ మౌఢ్యం సమయంలో మీ పాత ఇంటికి మరమ్మతులు చేసుకోవచ్చు. ఇంటికి రంగులు వేసుకోవచ్చు. అదేవిధంగా భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం ఇలాంటివి చేసుకోవచ్చు.
అలాగే నూతన ఉద్యోగాల్లో చేరడం, విదేశాలకు వెళ్ళడం ఇలాంటి పనులన్నీ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. గురువు విష్ణు స్వరూపం కాబట్టి ఈ నెల రోజులు వీలైనంత వరకు విష్ణు సహస్రనామాలను చదవడం ఈ సంవత్సరం అంతా శుభ ప్రయోజనాలు చేకూరుతాయి. గురు మౌఢ్యమి అంటే ఏమిటి? బృహస్పతి సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యమి ఏర్పడుతుంది. ఈ సమయంలో గురుగ్రహం బలహీనంగా ఉంటుంది. గురుగ్రహం అనేది సంతానానికి అలాగే వివాహానికి కారకుడు. కాబట్టి గురుడు బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా శుభకార్యాలను ప్రారంభిస్తే ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఎలాంటి నష్టాలు ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవించవచ్చు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.